శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి లీలలు కార్యక్రమానికి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వల్ల, ఆశీర్వాదము వల్ల అందరూ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సాయి లీలలు ఛానల్ ద్వారా భక్తుల అనుభవాలు మరియు బాబా చేసిన దివ్య లీలలు మీ ముందుకి తీసుకొని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, పిల్లల చదువులు, మ్యారేజెస్, ఆరోగ్యము, ఇలా ఏదైనా మన కోరికలు లేక సమస్యలు ఉంటే స్క్రీన్ మీద మీలే మే ఉన్న మెయిల్ ఐడికి లేక కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండాలని సంకల్పంతో సాయిబాబాను మన సాయి లీలల ఛానల్ ద్వారా పా ప్రార్థించడం జరుగుతుందండి. ఇంకా ఈరోజు సాయి లీలలు చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక ఈరోజు సాయిలీల ఒక భక్తురాలదండి. తను ఈ విధంగా రాశారు. నేను మా ఆడపడుచు ఇద్దరము కలిసి షిరిడీకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాము. కానీ అది ఏ రోజు అని ఇంకా డిసైడ్ అవ్వలేదు. బాబా ఆదేశము లేకపోతే ఏమీ జరగదు అని నేను గట్టిగా నమ్ముతాను. మేము గురు పౌర్ణమి నాడు షిరిడీకి వెళ్ళాము. అది కేవలము బాబా ఆశీర్వాదమే అని నేను నమ్ముతాను. నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ కూడా షిరిడీ వెళ్ళాను. అది బాబా వారి వందవ సంవత్సర మహాసమాధి వేడుకలు. మళ్ళీ ఇప్పుడు గురు పౌర్ణమి నాడు షిరిడీకి వెళ్ళడము నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అసలు మేము గురు పౌర్ణమి నాడు వెళ్ళాలని అసలు మాకు ప్లాన్లోనే లేదు. కానీ ఇది కేవలం బాబా వారి ఆశీర్వాదమే. మేము హైదరాబాద్ నుంచి షిరిడీకి బస్సులో బయలుదేరాము. నెక్స్ట్ డే మార్నింగ్ షిరిడీలో దిగాము. అదే రోజు గురు పౌర్ణమి. ఎంతోమంది సాయి భక్తులు వచ్చారు షిరిడీకి. మేము త్వరగా రెడీ అయ్యి క్యూలోకి వెళ్ళాము. మా ఆడపడుచు మాకు ముందే ఆన్లైన్లో దర్శనం టికెట్స్ బుక్ చేసింది. ఆ రోజు గురు పౌర్ణమి కావడం వలన ఎంతోమంది భక్తులు వచ్చారు. క్యూ చాలా పెద్దదిగా ఉంది. మేము ఎలాగో అలా మేనేజ్ చేసుకుంటూ వెయిటింగ్ హాల్ వరకు వెళ్ళాము. అక్కడ అందరూ వెయిట్ చేస్తూ ఉన్నాము. టీవీలో మాకు బాబావారి దర్శనమును చూపిస్తూ ఉన్నారు. నాకెంతో ఆనందంగా అనిపించింది. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ షిరిడీలో ఇలా బాబాను చూడడము నాకు చాలా ఆనందంగా అనిపించింది. మేము టెన్ థర్టీకి క్యూలో ఎంటర్ అయ్యాము. టైం ఒకటి అవుతున్నా ఇంకా క్యూ కదలటం లేదు. మేము ఇంకా వెయిటింగ్ రూమ్లోనే ఉన్నాము. నాకు కొంచెం టెన్షన్గా ఉండింది. ఎందుకంటే మా రిటర్న్ బస్సు ఈవినింగ్ సిక్స్కి, మళ్ళీ ఆ లోపల దర్శనం అయ్యి మేము వెళ్ళాలి కదా, అందుకు కొంచెం టెన్షన్గా ఉండింది. బాబా నేమ్ మనసులో చాంట్ చేసుకుంటూ చేసుకుంటూ బాబా ఎలాగైనా త్వరగా దర్శనం అయ్యేలా చూడు తండ్రి అని మొక్కుంటూ ఉన్నాను. మేము బాబాకు సమర్పించడానికి ఏమీ కొనుక్కొని వెళ్ళలేదు, ఫ్లవర్స్ కానీ ప్రసాదము, టెంకాయ. ఎందుకంటే శ్రవంతి అంది, అక్క మనం కొనుక్కొని వెళ్ళినా కూడా అక్కడ పూజారులు అలో చేయటం లేదు అనింది. మేము లాస్ట్ ఇయరే కదా ఇక్కడికి వచ్చాము, మేము కొనుక్కొని వెళ్ళినా కూడా పూజారులు తీసుకోలేదు అంది. పైగా కొంచెం టెన్షన్గా కూడా ఉండింది. ఆ క్యూ చూసి పెద్దదిగా ఉంది, అందుకని మేము హడావుడిగా అలాగే క్యూలోకి వెళ్ళిపోయాము. కానీ టీవీలో చూస్తే మాత్రం ఆ రోజు పూజారులు భక్తులు ఇచ్చే వస్తువులను బాబా పాదములకు మరియు సమాధికి తాకిచ్చి తిరిగి భక్తులకి అందజేస్తున్నారు. అది చూసి నాకు ఎంతో బాధ వేసింది. అయ్యో మనం ఏమీ తీసుకురాలేదే అని. హ్యాండ్ బ్యాగ్ అంతా చెక్ చేశాము, ఏమైనా కీస్ కానీ పెన్ను కానీ ఇలా ఏవైనా ఉంటాయేమో అని. కానీ ఏమీ లేవు హ్యాండ్ బ్యాగ్లో. చాలా బాధ వేసింది. ఇప్పుడు ఎలా అని మనసులో అనుకుంటూ ఉండగా అప్పుడు సడన్గా నా చేతిలో ఉన్న రింగ్ కనిపించింది. అది కూడా లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మా అమ్మ నాకు షిరిడీలో కొనించింది. నేను అనుకున్నాను అది బాబావారి సమాధికి పాదములకు తాకిచ్చి తీసుకున్నాను అని అనుకున్నాను. ఎందుకంటే అది రోజు నేను వేసుకుంటాను కదా, అది బాబా నాతో ఉన్నట్లుగా భావించవచ్చు అనుకున్నాను. శ్రవంతి దగ్గర కూడా ఏమీ లేవు. తను తన మెడలో ఉన్న నల్ల పూసల్ని బాబా వారి పాదములకు తాకిద్దామని డిసైడ్ అయింది. మేము అరౌండ్ రెండుకు అలా బాబా విగ్రహం దగ్గరికి చేరుకున్నాము. బాబాను చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని అందరూ గట్టిగా అరుస్తూ ముందుకు కదులుతూ ఉన్నాము. లక్కీగా మేము ఒక సైడ్కి గార్డు కనపడకుండా నిల్చుకున్నాము. మమ్మల్ని అతడు చూడలేదు. అక్కడ అంతసేపు నిల్చుకుని బాబాను దర్శించుకోవడము నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. కాసేపు తర్వాత మేము క్యూలో ఎంటర్ అయ్యి మెల్లిగా ముందుకు కదిలాము. అక్కడ చూస్తే పూజారులు కొంతమంది భక్తులవి మాత్రమే తీసుకుంటున్నారు, కొంతమంది భక్తులవి వాళ్ళు తీసుకోవటం లేదు. నాకు చాలా టెన్షన్గా అనిపించింది, మావి తీసుకుంటారో లేదో అని. కానీ లక్కీగా నాది శ్రవంతి ఇద్దరివి తీసుకుని పాదాలకి మరియు బాబావారి సమాధికి తాకించి మాకిచ్చారు. నా ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే రోజు రింగ్ నేను వేసుకుంటాను కదా, అంతే నా బాబా నాతో ఉన్నట్లుగా భావించవచ్చు కదా అని నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. అలా దర్శనం చేసుకుని బయట నిలబడ్డాము. ఇంకా ఏదో తనివి తీరలేదు, మళ్ళీ ఇంకొకసారి బాబాను చూడాలని. మెల్లగా అలా గార్డు చూడకుండా లోపలికి వెళ్ళి తొంగి చూసి వచ్చి బయటికి నిల్చుకున్నాము. అలా బయట నిల్చుకోనుండగా సెక్యూరిటీ గార్డు నేను అడగకుండానే లోపల నుండి బాబావారి పాదములకు తాకించిన ప్రసాదము పూజారి దగ్గర నుండి మూడు చిన్న రౌండ్ పేడా బాల్స్ని తెచ్చి నాకిచ్చాడు. నా ఆనందానికి అవధులు లేవు. ఇలా బాబావారు నన్ను మళ్ళీ ఆశీర్వదించారని నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అక్కడ నుండి త్వరగా బయలుదేరి గురుస్థానము చేరుకుని అక్కడ నమస్కరించుకుని వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఊది ప్రసాదము తీసుకుని త్వరగా ద్వారకామాయికి బయలుదేరాము. అప్పుడు టైము టూ థర్టీ అయింది. క్యూలోకి వెళ్ళాము. క్యూ చూస్తే చాలా పెద్దదిగా ఉంది. అసలు లోపలికి వెళ్ళగలమా లేదా అన్న డౌట్ వచ్చింది. శ్రవంతి అంది, అక్క క్యూ చాలా పెద్దగా ఉంది, వెళ్ళిపోదామా అంది. యాక్చువల్గా నాకు ద్వారకామాయి అంటే ఎంతో ఇష్టము, సెంటిమెంట్ కూడా. సమాధి మందిరం కన్నా ద్వారకామాయి అంటే చాలా ఇష్టము, ఎందుకో తెలియదు. నేను అన్నాను క్యూలో ముందుకు వెళ్దాము, ఒకవేళ బస్ టైం అయితే మనం క్యూలో నుంచి బయటికి వెళ్ళిపోదాంలే అన్నాను. శ్రవంతి కూడా ఓకే అంది. క్యూలో ఎలాగో అలా ముందుకు వెళ్తున్నాము. అప్పుడే పెద్ద మిరాకిల్ జరిగింది. మీరు నమ్మరు అసలు క్యూ ఎలా మూవ్ అయిందో తెలియదు. ట్వంటీ మినిట్స్లోనే మేము ద్వారకామాయికి ఎంటర్ అయ్యాము.
అసలు మామూలు రోజుల్లోనే ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది ద్వారకామాయికి ఎంటర్ అవ్వడానికి. అలాంటిది గురు పౌర్ణమి గురు పౌర్ణమి రోజు నాడు ఇంత భక్తజనంలో మేము ట్వంటీ మినిట్స్లోనే ద్వారకామాయి ఎంటర్ అవ్వడము నిజంగా బాబావారి లీలే. అక్కడ లోపలికి వెళ్ళి బాబాను చూడంగా చూడంగానే నా ఆనందాన్ని మాటల్లో చెప్పలేను. అక్కడ కాసేపు కూర్చొని నా మనసులో సాయి రహం నజర్ కర్నాను పాడుకున్నాను. ఇంకా సెక్యూరిటీ వాళ్ళు అందరినీ కూర్చోనీయకుండా బయటికి పంపిస్తున్నారు. మమ్మల్ని కూడా వెళ్ళమన్నారు. మేము కూడా అలా వెళ్ళి మళ్ళీ అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాము. అక్కడ ఎంతసేపు ఉన్నా తనివి తీరేది కాదు. అప్పుడే పెద్ద లీల జరిగింది. అస్సలు నేను ఊహించనే లేదు. బాబావారి పల్లకీని ద్వారకామాయికి తీసుకుని వచ్చారు. ఈవినింగ్ పల్లకీ సేవ ఉండడం వలన పల్లకీని చూడంగానే నా ఆనందానికి అవధులు లేవు. అది షిరిడీలో పల్లకీ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక అంతే, పల్లకీ చుట్టూ తిరగడము, బాబావారి పాదుకలకు నమస్కరించడము, పల్లకీని నమస్కారం చేయడము, ఇలా ఎన్నిసార్లు చేశానో నాకే తెలియదు. తనివి తీరలేదు. అక్కడ ఎవరూ లేరు. మేము, సెక్యూరిటీ వాళ్ళు, పల్లకీ తెచ్చిన వాళ్ళు, ఇంకా ఉంటే ఒక నలుగురు ఐదు మంది భక్తులు ఉన్నారు. బయట క్యూ కూడా స్టాప్ చేశారు పల్లకీని ద్వారకామాయికి తీసుకురాగానే. అంతసేపు మేము ఉన్న సెక్యూరిటీ వాళ్ళు కానీ పల్లకీ తెచ్చిన వాళ్ళు కానీ మమ్మల్ని ఏమీ అనకపోవటము నిజంగా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇదంతా బాబావారి ఆశీర్వాదము, లీలా కాకపోతే ఇంకేంటి. ఇది ఖచ్చితంగా బాబావారి లీలే. ద్వారకామాయిలో పులి విగ్రహం పక్కన ఉన్న విభూతిని కూడా నేను ఒక టిష్యూలో తెచ్చుకున్నాను. ఇది నా జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన లీల. అంతసేపు నేను ఎప్పుడూ ద్వారకామాయిలో ఉండలేదు. అలా ద్వారకామాయిలోకి పల్లకీ రావడము, పల్లకీలో ఉన్న పాదుకలు తాకడము, విభూతి తెచ్చుకోవడము, ఇదంతా బాబావారు నా మీద చూపించిన కరుణ. తరువాత చావడిని దర్శించుకుని అక్కడే ఉన్న రెస్టారెంట్లో భోజనం చేసి ఫైవ్ థర్టీ కల్లా మేము మా హోటల్ రూమ్కి చేరుకున్నాము. మా బస్ టైంకి మేము రీచ్ అయ్యాము. ఇలా బాబావారు మమ్మల్ని జాగ్రత్తగా హైదరాబాద్కి చేర్చారు. అలా బాబావారి ఆశీర్వాదం వలన మా షిరిడీ ప్రయాణము జరిగింది. ఓం శ్రీ సాయిరామ్ అని రాశారండి. ఇలా మీరు కూడా మీ సాయి లీలలను షేర్ చేయాలనుకున్న, ప్రేయర్స్ క్లబ్లో బాబాకు మీ కోరికలు విన్నవించుకోవాలనుకున్న ప్లీజ్ స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి లేదా కమెంట్స్లో తెలుపగలరు. ఇక ఈరోజు ప్రేయర్స్ క్లబ్లో హైమావతి గారు వారి కోడలు గారికి అమెరికాలో జాబ్ రావాలని బాబాను ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన సాయి లీలల ఛానల్ ద్వారా హైమావతి గారి కోడలికి జాబ్ రావాలని, వారు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. మీరు మీ కోడలు గారికి జాబ్ రావాలని కమెంట్ చేసినందుకు హైమావతి గారు మీకు చాలా ధన్యవాదాలండి. సో ఇలా మీరు కూడా మీ సాయి లీలలు కానీ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు.